No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలా రీజనబుల్ కాస్ట్లో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన ఒక పుంజుని ఒక పెట్టని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. రెండు కూడా డబుల్ బాడీలు, క్వాలిటీలు బాగున్నాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. రంగు చూసుకున్నట్లయితే పచ్చకాకి, పెట్ట రంగు వచ్చేసి పచ్చకాకి, మంచి వాటం సైజులో సంబంధించిన పెట్టగా చెప్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. రెండున్నర కేజీల బరువు, దీని యొక్క వయసు వచ్చేసి పదిహేను నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట యొక్క వయసు వచ్చేసి సంవత్సరం మూడు నెలలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే పుంజు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే సేతువ ఎత్తు ఇరవై నాలుగు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, మంచి డబుల్ బాడీకి సంబంధించిన పుంజుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి పదిహేను నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సంవత్సరం మూడు నెలలుగా చెప్తున్నారు. రెండు కూడా భీమవరం జాతికి సంబంధించిన కోళ్ళుగా చెప్తున్నారు. చాలా మంచి బ్రెడ్ లైన్కి సంబంధించిన కోళ్ళుగా బ్రదర్ మనతో వివరించడం జరిగింది.
అలాగే బ్రదర్కి అడ్రస్ చూసుకున్నట్లయితే తూర్పుగోదావరి జిల్లా కాకినాడగా చెప్తున్నారు ఫ్రెండ్స్. తూర్పుగోదావరి జిల్లా కాకినాడగా చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కువ దూరం అయితే చేయలేమని చెప్తున్నారు ఫ్రెండ్స్. చుట్టుపక్కల ప్రాంతానికి మాత్రమే ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇస్తామని చెప్పి బ్రదర్ మనతో క్లియర్గా చెప్పారు. మీరు ఏదైనా పాసిబిలిటీ ఉండి ఏర్పాటు చేసుకుంటారంటే అది మీరు పర్సనల్గా మాట్లాడుకోండి. రెండు కలిపి పదకొండు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్ట మరియు పుంజు రెండు కలిపి పదకొండు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. కావాల్సిన వారు టైట్లో నెంబర్ కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.